అచ్యుత హౌస్ సర్జెన్సీలో ఉండగానే ఆఖరి నెల రోజులు పేపర్లు చదవడం ప్రారంభించింది. వార్తలు తెలుసుకునేందుకు ఎడిటోరియల్ చదవడానికి కాదు, అడ్వర్టైజ్మెంట్స్. డాక్టర్ కావాలని, అందులో లేడీ డాక్టర్ కావాలన్న అడ్వర్టైజ్మెంట్ ఎక్కడైనా పడుతుందేమోనని 1000 కళ్ళతో వెతుకుతూ ఉంది. ప్రైవేటు క్లినిక్లు, ప్రైవేటు నర్సింగ్ హోంలు వీటి గురించి నిర్మల చూపిస్తే అచ్యుత పెదవి విరిచేది. వాటి వంక కళ్ళెత్తి చూసేది కాదు. నాకు గవర్నమెంట్లో గాని జిల్లా పరిషత్తులో గాని ఉద్యోగం కావాలి, అందుకే వెతుకుతున్నాను అంది అచ్యుత. అక్కడ నీ స్కిల్స్ని ప్రదర్శించే అవకాశం ఉండదు. నర్సింగ్ హోంలో అయితే మంచి ఎక్స్పీరియన్స్. అవుననుకో, ముందు నెల నెల జీతం వచ్చే ఉద్యోగం దొరకాలి. అనుభవం అంటావా, అది సెకండరీ. నాకు జీతం వస్తే మా వాళ్ళ కష్టాలు తీరతాయి అంది అచ్యుత. అయితే మెడిసిన్లో ఎందుకు చేరావు? బిఏ బీఈడీ చేయకపోయావా? హాయిగా పిల్లలకి పాఠాలు చెప్పుకుంటూ ఆగింది నిర్మల. మా నాన్నకి నాకు ఇద్దరికీ మెడిసిన్ అంటే ఇన్నేళ్లు అని తెలీదు. సీటొచ్చిందని అందరూ గొప్పగా అనుకున్నారు. చేరాను. 5 ఏళ్లు పట్టింది. నీకు నీ వృత్తి మీద, వైద్య వృత్తి మీద గౌరవం, భక్తి లేదా? అడిగింది నిర్మల. శ్రద్ధ భక్తి ఉన్నాయి. కానీ 5 ఏళ్లపాటు మా అయ్య ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు. ఒక పూట తిని మరో పూట పస్తుండి మా వాళ్ళు ఆదుకున్నారు. నీతో పరిచయం అయ్యాక ఈ 2 ఏళ్లు అంత కటకట లేదనుకో. అంతకుముందు సోపు కొనుక్కోవాలంటే 10 రోజులు ఆలోచించేదాన్ని. మీరంతా పేస్టు బ్రష్ నిండా వేసుకుంటారు. నేను కొద్దిగానే వేసుకుంటాను. ఎందుకో తెలుసా? అక్కడ మా వాళ్ళు పిడకలు కాల్చిన కచ్చికతో పళ్ళు తోముకుంటుంటే నేను నా పేస్టు ఒక లగ్జరీలా భావిస్తాను. డబ్బు లేకపోవడం ఎంత అవమానకరమో నీకు తెలీదు నిర్మల. అందుకనే ఉద్యోగం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాను అంది అచ్యుత గంభీరంగా. అచ్యుత అనుకున్నట్టుగానే ఆమెకు స్టేట్ గవర్నమెంట్లో ఉద్యోగం వచ్చింది. కృష్ణా జిల్లా బందరులో టూరింగ్ మెడికల్ ఆఫీసర్గా ఉద్యోగం వచ్చింది. అది కూడా నిర్మల ద్వారానే. నిర్మల దూరపు బంధువు ఒక ఆయన మెడికల్ ఆఫీసర్ కోసం వెతుకుతున్నామని అనడం, దానికి అచ్యుత అప్లై చేయడం, నెల తిరిగేలోగా జాయిన్ అవ్వమని ఉత్తరం రావడం నిమిషాల్లో జరిగిపోయింది. అయితే అచ్యుత ఎక్కడుండాలి అన్న సమస్య ఎదురైంది. విజయవాడలో ఉండి అక్కడి నుంచి బస్సులో బందరకు వెళతాను అంది అచ్యుత. ఇదేం రైల్వే టైం టేబుల్ అనుకున్నావా? మసూలాలో ఎక్కడుంటావు ముందు అది ఆలోచించు. ఆఫీసులో ఉండనిస్తారేమో అంది అచ్యుత. నీకు బుర్ర లేదేమోనని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగం వచ్చిందన్న సంతోషం తప్ప ఎక్కడుండాలి అన్న ఆలోచన రాదా అని. ముసూలాలో నీకోసం మెడికల్ కాలేజీ హాస్టల్ కట్టించి పెట్టారనుకుంటున్నావా? అడిగింది నిర్మల. అచ్యుత ముఖం వేలాడేసింది. పోనీ మీ అన్నయ్యని రమ్మనంటే? అడిగింది నిర్మల. వస్తాడు, బాగానే ఉంది. ఎక్కడుంటారు? ఇల్లు వెతుక్కోవద్దు అడిగింది. నాకు ఇవన్నీ తట్టలేదు. ఎలా, ఎక్కడుండాలి? అచ్యుత కళ్ళనీళ్ల పర్యంతమైంది. మన సీనియర్ నసీము విజయవాడలో ప్రాక్టీస్ పెట్టింది కదూ? అవును సుమి, తనకి ఉత్తరం రాయి. ఓ నెల రోజులు ఉండనిస్తుందేమో. రోజూ బెజవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళొచ్చు. పొద్దుటే వెళ్ళి సాయంత్రం రావచ్చు.
నసీం ఉండనిస్తుందా? నిర్మల, నువ్వు రాసిపెట్టవా? నాకు ఈ సహాయం చేసిపెట్టు బ్రతిమాలుతున్నట్లు అడిగింది. నిర్మల ఉత్తరానికి నసీం నుంచి టెలిగ్రామ్ వచ్చింది. తన ఇంటి పక్క చిన్న ఇల్లుంది, వెంటనే అచ్యుత రావచ్చు అని. నిర్మల అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది. ఒరే శశి, అచ్యుతాన్ని బెజవాడలో దించి ఆఫీసులో జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చేదాకా దగ్గరుండి సాయం చేస్తావా? అదో వెర్రిముద్దురా అడిగింది నిర్మల. ఓఎస్, తప్పకుండా, పువ్వుల్లో పెట్టి తీసుకువెళతాను అన్నాడు శశిధర్. పిచ్చి వేషాలు వేశావంటే నీ వ్యవహారం అమ్మకు చెబుతాను. అచ్యుతాన్ని తీసుకెళ్లి నసీంకి అప్పగించు, నువ్వు హోటల్లో గది తీసుకో. ఏయ్, లేకపోతే నేను నసీం ఇంట్లో ఉంటాననుకున్నావా? వాళ్ళింటి పక్క గది ఎలా ఉందో, క్యారియర్ తెప్పించుకునేందుకు దగ్గరలో హోటల్ ఉందో లేదో ఈ వివరాలన్నీ కనుక్కుని అచ్యుతానికి కావలసిన సామాన్లు కొనిపెట్టు. అదెప్పుడూ బెజవాడ వెళ్ళలేదట, అంతా కొత్త. అమ్మనడిగి 1000 రూపాయలు తీసుకున్నాను. ఇవి నీకు కాదు, అచ్యుతానికి కావలసిన సామాన్లు కొనివ్వడానికి. చిన్న పరుపు, బకెట్టు ఇలా మినిమం సామాన్లు కొను. నువ్వు సినిమాలకి హోటళ్ళకి ఖర్చు చేశావంటే నీ భరతం పడతాను, జాగ్రత్త. ఒళ్ళు దగ్గర పెట్టుకుని బిహేవ్ చేయి అంటూ నిర్మల వార్నింగ్ ఇచ్చింది చిన్నన్నకి. శశిధర్ అల్లరిగా మాట్లాడతాడే గాని అచ్యుత అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకోడని నిర్మలకు నమ్మకం. అచ్యుతకి 3-4 చీరలు వాళ్ళమ్మకి చెప్పకుండా ప్యాక్ చేసి ఇచ్చింది నిర్మల. ఆఫీస్కి వెర్రిమొహం వేసుకుని వెళ్లకు, గబిలై అనుకుంటారు. ధైర్యంగా ఆఫీసర్లా దర్జాగా వెళ్ళు. రోజుకో చీర కట్టుకో. క్రితం రోజు చీర మర్నాడు కట్టుకోకు, స్మార్ట్గా ఉండాలి. నిర్మల, నా మీద నీకెందుకింత ప్రేమ అడిగింది అచ్యుత. ఎందుకంటే నిన్ను కొత్త మనిషిగా, ధైర్యస్తురాలిగా మార్చాలని ఆ రోజే అనుకున్నాను, చేశాను అంది నిర్మల తన సహజమైన నిబ్బరంతో. ఆ రోజున రూమ్మేట్ ఎలాంటిదో, నన్ను ఎంత తేలిక చేసి అవమానిస్తుందో అని హడలిపోయాను. నా పాలిట దేవతొస్తుందని కలలో కూడా ఊహించలేకపోయాను అంది అచ్యుత. ఏయ్ పిచ్చివాగుడు వాక్కు. విద్య ముఖ్యంగా ఆడవారికి ఆత్మవిశ్వాసం కలిగించాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రావాలి, ఏ సమస్యనైనా ఎదుర్కోగల ధైర్యం ఇవ్వాలి. ఆ రోజు గురించి నువ్వు జ్ఞాపకం చేశావు. ఆనాడు ఆ రెండూ నీకు కాకుండా పోయాయి. డాక్టర్ చదివే ఒక అమ్మాయికి ఉండాల్సిన ఆత్మవిశ్వాసం, మనోధైర్యం లేక నువ్వేదో తక్కువ దానివన్న ఆత్మన్యూన్యతా భావంతో కొట్టుకుపోతున్నావు. నీ కులాన్ని అడ్డుపెట్టుకుని ఎదుటివాళ్లు అవమానిస్తుంటే భయంతో లోలోన కుంగిపోయావు తప్ప ఎదిరించి తిరగబడలేకపోయావు. ఈ లోకంలో ఎవరూ ఎవరికీ బానిసలు కారు. కులం పేరు చెప్పి అవమానించే వాళ్ళని నిలువునా చీరెయ్యాలి. అప్పుడు గాని మన దేశం బాగుపడదు అంది నిర్మల ఉద్రేకంతో తానేదో వర్గ పోరాటానికి నడుం బిగించిన నాయకురాల్లాగా. నిర్మల, నాకు ఇప్పుడున్న ధైర్యం అప్పుడుండుంటే రూమ్మేట్ బట్టలకి సోప్ పెట్టేదాన్ని కాదు.
ఫ్రెండ్షిప్లో బట్టలు ఉతకొచ్చు, పాదాలకి నూనె రాయొచ్చు, ఎంత పనైనా చేయొచ్చు. అది మనస్ఫూర్తిగా చేస్తున్న సేవ, సహాయం. స్నేహం వల్లనో అభిమానం వల్లనో ఎదుటి మనిషికి సేవ గాని సహాయం గాని చేయొచ్చు. అంతే తప్ప ఎదుటి మనిషి బీదవాడని, తక్కువ కులమని బెదిరించి సేవ చేయించుకుంటే అది బానిసత్వం కిందకొస్తుంది. నువ్వు అటువంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నావని నాకు అనిపించి నీలో మార్పు తీసుకొచ్చి పిరికితనం పోగొట్టి మాతో సమానస్తురాల్ని చెయ్యాలని ఆ క్షణంలో అనిపించింది. అలా ఇప్పుడు ఎప్పుడు నాకు అనిపిస్తూనే ఉంటుంది అంది నిర్మల. అలా అందరికీ ఉండదు, ఉండాలి, అప్పుడే మన దేశం బాగుపడుతుంది అంది నిర్మల జడ్జిమెంట్ ఇస్తున్నట్లు. ఉద్యోగం, సంపాదన అని ఉత్సాహపడిందే గాని అచ్యుతానికి ఏదో భయం. నిర్మల రక్షణ కవచంలో ఉన్న తను ఏకాకిగా మళ్ళీ ఇదివరకట్లాగా అవమానాలు పొందుతుందేమోనన్న జంకు. మద్రాసులోని 5 ఏళ్ల జీవితం అచ్యుతకి పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వలేదు. నిర్మల పక్కనుంటే తనకి పిరికితనం ఉండదు, కానీ అది వీలు కాదు. అవసరానికి కావలసిన గ్లాసు, చెంబు, పళ్ళెం, బకెట్టు ఇత్యాది సామాన్లతో శశిధర్ వెంటరాగా కలకత్తా మేలెక్కింది అచ్యుత. నిర్మల స్టేషన్కొచ్చింది. శాంతమ్మగారు, సోమసుందరం గారు అచ్యుతానికి ధైర్యం చెప్పి దసరా పండక్కి రమ్మని చెప్పారు. సోపు, పౌడరు, టూత్ పేస్టు వంటి నిత్యావసర టాయిలెట్ సామాన్లు శాంతమ్మగారు గిఫ్ట్ ప్యాక్ చేసి అచ్యుతానికి అందించారు. ఆ దంపతులిద్దరికీ దండం పెడుతూ వెక్కి వెక్కి ఏడ్చింది అచ్యుత. అత్తవారింటికి వెళుతున్న కూతుర్ని సాగనంపినట్లు జాగ్రత్తలు చెప్పి ఆశీర్వదించారు. రైల్లో కూర్చున్న అచ్యుత ఏడుస్తూనే ఉంది. నిర్మల కేకలేసింది. శశిధర్ ఇద్దరినీ నవ్వుతూ చూశాడు. దేశంలోని కొన్ని రైలు స్టేషన్స్ నిద్రపోతాయేమో గాని బెజవాడ మట్టుకు నిద్రపోదు. ఇటు ఢిల్లీ వెళ్లే రైళ్లు, అటు కలకత్తా వెళ్లే రైళ్లు, మద్రాసు వెళ్లే రైళ్లు, ఎక్కడెక్కడి రైళ్లు బెజవాడలో ఆగుతాయి. అక్కడ రైల్వే పోర్టర్స్కి అవి ఏ ప్లాట్ఫారం మీద ఎన్ని గంటలకు వస్తాయో, ఏ పెట్టి ఎక్కడ ఆగుతుందో తెలిసినంత కరెక్ట్గా బహుశా స్టేషన్ సూపరింటెండెంట్ కూడా తెలియదేమో. అంతటి రైల్వే నాలెడ్జ్తో పాటు వామపక్షాల ప్రభావం వలనో లేక వారి యూనియన్ కట్టుబాట్ల వలనో మద్రాసులోని పోర్టర్స్ లాగా దెబ్బలాడడం, ప్రయాణికుల్ని దబాయించి బేరసారాలు సాగించడం ఇత్యాది లేకపోవడం శశిధర్కి ఆశ్చర్యం కలిగించింది. డాక్టర్ గారు, మా ఊళ్ళో పోర్టర్స్తో పోల్చి చూస్తే మీ ఊరి పోర్టర్స్ పక్కా జెంటిల్మెన్లా ఉన్నారు అన్నాడు శశిధర్ డాక్టర్ నసీంతో మాటలు కలుపుతూ. అచ్యుతానికి శశిధర్ని డాక్టర్ నసీంకి పరిచయం చేయాలని తట్టలేదు కదా. బెజవాడ ప్లాట్ఫారం మీద గల జన సందోహాన్ని, పట్టపగల్లా దీపాలతో ఉన్న ప్లాట్ఫారాన్ని తెల్లముఖం వేసుకుని చూస్తూ నిల్చుంది. మీరు నిర్మల బ్రదర్ కదూ? అడిగింది నసీం. అవునండి, నా పేరు శశిధర్, ఈమె డాక్టర్ అచ్యుత. మీ హెల్ప్కి మా నిర్మల ప్రత్యేక thanks చెప్పమంది. మిమ్మల్ని చూస్తే మా నిర్మల జ్ఞాపకం వస్తోంది. ఎందుకు? అడిగింది నసీం. మీరు కోపగించుకోనంటే సహజమైన అల్లరి తెగువతో అడిగాడు శశిధర్.
నిర్మల మీ గురించి చాలా చెప్పేది. నేను బురకా వేసుకుంటానని అనుకున్నారటగా. బాబోయ్, బుద్ధి తక్కువే అన్నాను. మీ దాకా వచ్చిందా? ఉత్తరంలో రాసిందిలేండి. ఏ అచ్యుత, నువ్వేం మారలేదు. అదే అమాయకత్వం, అదే పిరికితనం. అమ్మయ్యా, మీతో ఇబ్బంది లేకుండా హాయిగా మాట్లాడొచ్చు అన్నాడు శశిధర్. అంటే? ప్రశ్నించింది నసీం. ఈ అచ్యుత గారితో ఏం మాట్లాడినా నిర్మల్ని అడగండి, నిర్మల్ చెబితే చేస్తాను అనడం తప్ప మరో మాట రాదు. మీరు అలా కాదని తెలిసి అందుకని హాయిగా ఉంది అన్నాడు శశిధర్. నసీం నవ్వింది. పచ్చగా ఉన్న నసీంలో భయం లేదు, భేషజమూ లేదు. తాను ఆడదాన్ని, డాక్టర్ చదువుకున్నదాన్ని అన్న ప్రత్యేకమైన ఊహ లేదు. మామూలుగా ఉంది. ముగ్గురు ట్యాక్సీ ఎక్కారు. మీరెక్కడుంటారు అని శశిధర్ని నసీం అడగలేదు. మా ఇంట్లో ఉండండి అని ఆహ్వానించలేదు. మీ ఇల్లు ఎక్కడో తెలుసుకుని తర్వాత హోటల్కి వెళతాను అన్నాడు శశిధర్. నసీం వద్దు అనలేదు, ఉండమని అనలేదు. నిశ్శబ్దంగా ఉండిపోయింది. నసీం ఇల్లు సాదాసీదాగా ఉంది. పెద్ద ఫర్నిచర్ లేదు. అలాని మురికి దుమ్ము కొట్టుకుని లేదు. లోపల ఎవరో ఒక పెద్దావిడున్న అలికిడి. ఆమె తల్లి లేక పని మనిషో శశిధర్కి బోధపడను లేదు. ఈ రోజుకి ఇక్కడుండు, ఇవాళే జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వాలా అడిగింది నసీం అచ్యుతని. అచ్యుత కవర్లోంచి కాగితం తీసిచ్చింది మాట్లాడకుండా. ఇవాళే జాయిన్ అవ్వమన్నారు, ఎలా వెళతావు అడిగింది నసీం. నన్ను అందుకేనండి మా నిర్మల పంపింది. హోటల్కి వెళ్ళి 8:00కల్లా వచ్చేస్తాను. అచ్యుత, మీరు రెడీగా ఉండండి. ఈరోజు ట్యాక్సీలో వెళదాం, రేపటి నుంచి బస్సులో వెళ్ళొచ్చు అన్నాడు శశిధర్. ఇవాళ కూడా బస్సులో వెళ్ళొచ్చు. 8:30కి బస్సు ఉంది, 10 లోపల వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి గంటన్నర ప్రయాణం. మీరు 7:30 లోపల రండి. ఈ లోపల అచ్యుత రెడీగా ఉంటుంది అంది నసీం. శశిధర్కి ఒక విషయం అర్థమైంది. అక్కడ నిర్మల అచ్యుత జీవితాన్ని పాలిస్తే ఇక్కడ నసీం అచ్యుత జీవిత పగ్గాల్ని చేతుల్లోకి తీసుకుని ఆఫీస్కి ఎలా వెళ్లాలో నిర్ణయించి చెబుతోంది. అచ్యుత లాంటి వాళ్ళు జన్మలో పాలకులు కాలేరు, జీవితాంతం పాలితులుగానే ఉండిపోతారు అనుకున్నాడు మనసులో. అనుకున్న విధంగానే ఆ రోజు 10:15కి అచ్యుతాన్ని మచిలీపట్నం తీసుకువెళ్లి ఆఫీసులో జాయినింగ్ రిపోర్టుకి పంపాడు. ఆఫీసులోకి వెళ్ళలేదు. బయట వరండాలో కూర్చుని అచ్యుతని ఇంచుమించు బలవంతాన పంపాడు. సర్టిఫికెట్స్, ఫైలు, జాయినింగ్ రిపోర్టు లెటర్తో. అచ్యుత వణికే కాళ్లతో మొట్టమొదటిసారి సంపాదనా పరురాల్లా కొత్త ప్రపంచంలోకి, కొత్త మనుషుల మధ్యకి తనకి తానుగా వెళ్ళింది. జాయినింగ్ అనే పెద్ద సంఘటనని తనకి తానుగా నిర్వహించింది. శశిధర్ అచ్యుతాన్ని వెంటబెట్టుకుని బందర్ వెళ్లే బస్సెక్కి ఉదయం 10 గంటల వేళ డిస్ట్రిక్ట్ బోర్డు మెడికల్ ఆఫీసుకు తీసుకెళ్లి అచ్యుత భయపడుతుంటే తను కూడా వెంట వెళ్లి జాయినింగ్ రిపోర్ట్ ఇప్పించాడు.
అచ్యుత పని జిల్లాలోని ప్రైమరీ హెల్త్ సెంటర్స్ క్యాంపులు విజిట్ చేసి అక్కడ డాక్టర్లు, నర్సులు, ఫ్యామిలీ ప్లానింగ్ వర్కర్సు సక్రమంగా పనిచేస్తున్నారో లేదో అన్న రిపోర్టు తయారు చేయడం. 3 నెలల్లో జీప్ కూడా ఇస్తారు క్యాంపులకి వెళ్ళడానికి. మొదటి రోజు సాయంత్రం దాకా అటు ఇటు తిరిగి 5 గంటలకి అచ్యుతాన్ని వెంటబెట్టుకుని తీసుకొచ్చిన శశిధర్, ఎలా ఉంది మీ ఆఫీస్ వర్కు అడిగాడు. పై ఆఫీసరు క్యాంపుకి వెళ్ళారట. ఆఫీసులో హెడ్ క్లర్క్ ఉంది. ఆయనకి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చాను. చాలా మంచివాడు, నా గది చూపించాడు అంది అచ్యుత. పని అలాట్ చేశాడా? లేదు, వచ్చే వారం దాకా రోజు ఆఫీస్కొచ్చి ఫైల్స్ రిపోర్ట్లు చూడమన్నారు. ఆ తర్వాత మా బాస్ వచ్చాక టూర్ ప్రోగ్రాం వేస్తారట అంది కాస్త దిగులుగా. ఏం భయంగా ఉందా? భయం కాదు, వెంట నిర్మలుంటే ఎంత బాగుండేదో. తను పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది. నేను లేనా? మీరు లేకపోతే ఈ బస్సులెక్కడో నాకు తెలిసేదే కాదు. బెజవాడ, బందరు ఈ ఊళ్ళు నేనెప్పుడూ చూడలేదు. అంతా కొత్తగా ఉంది. కొన్నాళ్లు పోతే అదే అలవాటు అవుతుంది. రేపటి నుంచి మీ అంతట మీరు వెళ్ళడం నేర్చుకోవాలి. ఇంకొక 2 రోజులు ఉండండి. బస్సు ఎక్కడ దిగాలో, ఆఫీసు ఎక్కడుందో అలవాటు పడుతుంది. ఇవాళంతా కంగారుగా ఉంది. మధ్యాహ్నం భోంచేశారా? అడిగాడు శశి వడలిపోయున్న అచ్యుత ముఖం చూసి. అచ్యుత జవాబు చెప్పలేదు. లంచ్ తీసుకోలేదా? అడిగాడు రెట్టించి. హెడ్ గుమస్తా గారు కాఫీ తెప్పించిచ్చారు. అన్నం తినలేదన్నమాట. పదండి, ముందు ఏదన్నా హోటల్కెళ్ళి టిఫిన్ తిని బస్సు ఎక్కుదాం అన్నాడు శశి. ఒకే ఇంట్లో ఇంతమంది మంచివాళ్ళు ఎలా పుట్టారో అని ఆశ్చర్యం వేస్తోంది. నిర్మల, మీరు, అమ్మగారు, నాన్నగారు మీ కైండ్నెస్ చూస్తే నాకు ఏడుపొస్తుంటుంది. ప్రపంచంలో ఇంత మంచివాళ్ళుంటారని నాకు ఇప్పటిదాకా తెలీదు. ఇది మంచితనం కాదు, మనిషి మరో మనిషికి చేసే సహాయం. కొత్త ఊరు, కొత్త ఆఫీసు, జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చే మొదటి రోజు అందరికీ కంగారుగానే ఉంటుంది. కొందరు పైకి చెప్తారు, కొందరు చెప్పరు. నిర్మల అలా కాదు, తను ఒంటరిగా వెళ్ళి జయించుకుని రాగలదు. ఆఖరికి అమెరికా అయినా తనకున్న ధైర్యం, తెలివితేటలు ఎవరికీ ఉండవు అంది అచ్యుత. శశిధర్ పకపకా నవ్వాడు. దేనికి నవ్వుతారు? నేను అబద్ధం చెప్పానా? కాదు, మా అమ్మమ్మ అంటుండేది, మొక్కలేని చోట ఆముదం మొక్కే గొప్ప అని. అప్పుడు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు బాగా తెలుస్తోంది ఆ సామెతలోని అంతరార్థం. వెయిటర్ తీసుకొచ్చిన పెసరట్టు ముట్టుకోకుండా ప్రశ్నార్థకంగా చూస్తోంది అచ్యుత. తినండి. మీరేదో అన్నారు ఆముదం మొక్క అని, దాని అర్థం? ఈ ప్రపంచంలో మా నిర్మల కంటే తెలివైన వాళ్ళు, మేధావులు చాలామంది ఉన్నారు. అలాగే మీలాంటి అమాయకులు, పిరికివాళ్ళు ఉన్నారు. మీకు మీ మీద నమ్మకం లేదు. ప్రతిదానికి మా నిర్మల మీద ఆధారపడి తంజావూరు బొమ్మలాగా తల ఊపి నిర్మలేదో పెద్ద జీనియస్ అనుకుంటున్నారు. ఒక 6 నెలలు పోనివ్వండి, నిర్మల కంటే ధైర్యంగా బతకడం నేర్చుకుంటారు. ఒంటరిగా ఉంటే అన్ని పాఠాలు ఎవరూ నేర్పకుండానే వచ్చేస్తాయి. ఎంత నేర్చుకున్నా నిర్మలంత ధైర్యం నాకు రాదు.
నిర్మల అచ్యుత కాదు, అచ్యుత నిర్మల కాదు. మీ ఇద్దరూ వేరువేరు మనుషులు. స్నేహం అయింది కాబట్టి అలా అంటున్నారు. నిర్మల గడుస్తనం మీకు రాదు, మీ అమాయకత్వం దానికి రాదు అన్నాడు శశిధర్. అచ్యుత జవాబు చెప్పలేదు. శశిధర్ మాటల్లో తనకి అర్థం కాని నిజమేదో ఉంది. ఆ నిజం తనలోని భయాన్ని పోగొట్టలేకుండా ఉంది. ఈ కొత్త ఊళ్ళో తను ఒంటరిగా బ్రతకగలదా? ఎలా బ్రతుకుతుంది? మీ ఆడవాళ్లందరూ సమాన విద్య కావాలంటారు, ఉద్యోగాలు చేసుకుంటాం, పురుషులతో సరిసమానం అంటారు. మళ్ళీ ఒక్కళ్ళం కొత్త ఊళ్ళో ఉండలేమంటారు. మీ స్వభావాలు నాకు అర్థం కావడం లేదు. మీరే అన్నారుగా జాయినింగ్ రోజున మగాళ్ళు కూడా కంగారుగానే ఉంటుంది అని. అవును, ఒప్పుకుంటాను. మీలా రేపు ఎలా గడుస్తుంది, ఎల్లుండి ఎలా ఉంటుంది అని దిగులు పడం. రేపు ఏం జరుగుతుందోనని ఈ రోజుని వృధా పరుచుకోం అన్నాడు శశిధర్. అచ్యుతకి ఒక క్షణం శశిధర్ నిర్మలకి అన్నా తమ్ముడా అన్న సందేహం కలిగింది. మద్రాసులో అల్లరి చేస్తూ విజిల్ వేస్తూ నిర్మల చేత గదమాయింపులు పడే శశిధర్ వేరు, ఈనాటి శశిధర్ వేరు. మీకు నిర్మలకి మధ్య చాలా తేడా ఉందా? అడిగింది. అంటే వయసులో. ఓ అదా, నేను పుట్టిన ఏడాదికి తను పుట్టింది. చిన్నప్పుడు మమ్మల్ని చూసి ట్విన్స్ అనుకునేవారట. ఇప్పుడు కూడా నాకు అలాగే అనిపిస్తోంది అంది అచ్యుత. శశిధర్ కళ్లల్లో చిలిపితనం లేదు. కళ్ళు సీరియస్గా అయ్యి అచ్యుత వంక పరిశీలనగా చూశాడు. భయంగా ఉంటే మీ వాళ్ళని ఎవరినైనా రమ్మని రాయండి. అచ్యుత జవాబు చెప్పలేదు. తల వంచుకుని చెంచాతో కాఫీని కలుపుతూ కూర్చుంది. తమ ఇంటి పరిస్థితులు ఇతనికి ఎలా చెప్పాలి? ఎలా చెబితే అర్థమవుతాయి? జీతం వచ్చేదాకా తను ఎంత జాగ్రత్తగా ఉండాలో ఎలా చెప్పాలి? డబ్బు ఇవ్వబోతాడు. ఇప్పటికే నిర్మల 1000 రూపాయల దాకా సర్దింది. తను హౌస్ సర్జెన్సీ అలవెన్స్లో ఓ 2000 కూడబెట్టుకుని ఇక్కడికొచ్చింది. నెల రోజులు ఈ డబ్బు బస్సులకి, తిండికి, ఇంటద్దెకి అంతా సర్దుకోవాలి. నిర్మల్ని అడిగితే డబ్బు పంపుతుంది. కానీ తను ఏమైనా సరే అడగదు, అడగలేదు. ఏంటి అలా సైలెంట్గా అయిపోయారు? మీరు చెప్పినట్లు ధైర్యం తెచ్చుకో చూస్తున్నాను. నాలా ఎంతమంది ఒంటరిగా బ్రతకడం లేదు. కావాలంటే మీరు రాత్రే వెళ్ళిపోండి. నసీంని అడిగి దారులు తెలుసుకుంటాను. వెరీ గుడ్, అలా దారికి రండి. నేను 2 రోజులుంటాను. మద్రాసులో నాకేం పెద్ద పని లేదు. మిమ్మల్ని దారిలో పెట్టి వెళతాను. మీరేం అనుకోకపోతే ఒక మాట అడగనా? ధైర్యం చేసి అడుగుతున్నాను. ఓఎస్, తప్పకుండా చెబుతాను, అడగండి. మీరెందుకు చదువు కంటిన్యూ చేయడం లేదు? నిర్మల అంటూ ఉంటుంది మీ అమ్మగారు మిమ్మల్ని చెడగొట్టారని. ఏమనుకోరు కదా ఇలా అడిగానని? మీరు ఎన్ని కావలిస్తే అన్నీ అడగండి, నాకేం కోపం రాదు, సిగ్గు కూడా లేదు. మీరు చెప్పారు కాబట్టి మళ్ళీ కాలేజీలో పీజీ చేస్తాను అన్నాడు తన సహజమైన అల్లరి ధోరణిలో. అచ్యుతకేం మాట్లాడాలో తెలియలేదు. ఈ ప్రశ్న ఎందుకు అడిగానా అని తనను తాను తిట్టుకుంది, నాలుక కొరుక్కుంది. రేపు ఎల్లుండి ఉండి మిమ్మల్ని ఆఫీసులో దింపి ఆ చెట్టు కింద కొంగజపం చేస్తూ కూర్చుంటాను అన్నాడు నవ్వుతూ.
అచ్యుత తడబడింది. ఇలా మాట్లాడుతున్న మనిషికి ఎలా బదులు చెప్పాలో ఆమెకి మాటలు తోచలేదు. తలెత్తకుండా కూర్చుంది. మీ ఆఫీసులో హెడ్ గుమస్తాకి జాయినింగ్ లెటర్ ఇచ్చానన్నారు కదా, ఆయన పేరేమిటి? అడగలేదు. ఎందుకని? పోనీ మీ పేరు చెప్పారా? లేదు, ఆర్డర్లో ఉందిగా. మీరు డాక్టర్ అచ్చాయమ్మ అని అడిగారు, అవును అన్నాను. మీ పేరు అచ్యుత అని చెప్పలేదా? లేదు, నా సర్టిఫికెట్లో అచ్చాయమ్మ అనుంది. అచ్యుతగా నిర్మల మార్చింది తప్ప రిజిస్టర్లో అసలు పేరుతోనే సంతకం చేశాను. శశిధర్కి ఏం మాట్లాడాలో తెలియలేదు. ఈ అచ్యుత అమాయకురాలు, లేక నిజాన్ని దాచకూడదనుకుంటోందా? రిజిస్టర్లో ఏ పేరుతో ఉన్నా రేపటి నుంచి అందరి చేత డాక్టర్ అచ్యుతాన్ని పిలిపించుకునేందుకు ప్రయత్నించండి. ముందు ముందు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అంటే? అడిగింది అచ్యుత. కానీ మనసులో శశిధర్ చెప్పిన మాటలు లోతుగానే హత్తుకున్నాయి. అచ్చాయమ్మ అన్న పేరుతో కాలేజీ హాస్టల్లో తను ఎన్ని ఇబ్బందులు పడింది, ఎన్ని అవమానాలు భరించింది. అచ్యుత అని నిర్మల పేరు కుదించగానే తనకి గౌరవం, హోదా అన్నీ కలిగాయి. పేరును బట్టి మనిషి గౌరవ మర్యాదలు, కుల గోత్రాలు నిర్ణయమవుతాయా? అవుతాయి అన్నది తన విషయంలో రుజువైంది. అచ్చాయమ్మకి లేని గౌరవం అచ్యుతకు కలిగింది. అందుకని తను ఇక్కడ కూడా అచ్యుతలాగానే చలామణి అవ్వాలి. ఏంటి మోగవారయ్యారు? లేదు, మీరు చెప్పినట్లుగానే నా పేరు అచ్యుత అని ఆఫీసులో అందరికీ చెబుతాను. That's good. ఇంకా లేద్దాం, చీకటి పడకుండా బెజవాడ బస్సు అందుకోవాలి అంటూ శశిధర్ బిల్లు చెల్లించి బస్టాండ్ వైపు నడిచాడు. దారిలో అంతా రోడ్ల పేర్లు, బజారుకి దారి చెప్పుకుంటూ ఎలా రావాలో బోధించాడు. అచ్యుత అతి శ్రద్ధగా వింది. మీకు సీజన్ టికెట్ తెప్పించిస్తాను. బస్సులో సీజన్ టికెట్ ఇస్తారేమో కనుక్కుంటా. అది చవక. రోజూ మీరు టికెట్ కొనుక్కోవాల్సిన గొడవ ఉండదు అన్నాడు. అచ్యుతకి మళ్ళీ ఆశ్చర్యం. తనకిలాంటివి తట్టవు తెలీదు. అయితే లెక్క వేస్తే సీజన్ కంటే ఏ రోజుకారోజే నయం. బందర్కి రైల్లో వెళితే చవకన్నది తెలుసుకుని అచ్యుతని బెజవాడ స్టేషన్లో ఎలా రైలెక్కాలో, ఏ ప్లాట్ఫారం మీద బండి ఆగుతుందో, లైసెన్స్ కూలీల మీద ఆధారపడితే వాళ్ళు తప్పకుండా బందరు బండి ఎక్కిస్తారని నిర్ధారించి ఒక రైల్వే పోటర్ చేతిలో 10 రూపాయలు పెట్టి రోజూ వచ్చే ఈ డాక్టరమ్మని ఆడవాళ్ల పెట్టెలో జాగ్రత్తగా ఎక్కించమని అన్ని ఏర్పాట్లు చేసి మూడో రోజు శశిధర్ వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోతున్నాడంటే అచ్యుతకి పుట్టెడు దుఃఖం, భయం, ఏడుపు అన్నీ వచ్చాయి. నిర్మలకి పెద్ద ఉత్తరం రాసి శశిధర్ చేతికిచ్చి పంపించింది. అలా అచ్యుత జీవితం విద్యార్థి పర్వం నుంచి ఉద్యోగ పర్వంలోకి వచ్చింది. అచ్యుతకి పరిసరాలు అలవాటవుతున్నాయి. ముఖ్యంగా హెడ్ గుమస్తా ఆమె పట్ల గౌరవమో సానుభూతో తెలీదు గాని ఆఫీసులో ఇతర స్టాఫ్ని ఆమెకి పరిచయం చేస్తూ, ఈమె doctor Achyuta, touring medical officer, కొత్తగా వచ్చారు అని అందరికీ పరిచయం చేసి, అమ్మా మీకే సందేహం వచ్చినా నన్ను అడగండి, మొహమాట పడకండి, మీరు నా కూతురు లాంటివారు అంటూ నెమ్మదిగా చెబుతూ, సూరయ్య, అమ్మగారి ఫ్లాస్క్లో వేడి కాఫీ 2 పూట్లా తెచ్చివ్వు, కావాలంటే టిఫిన్ కూడాను అని ఆర్డర్ పాస్ చేశాడు.
కరణంగారు అప్పుడే కాకా మొదలుపెట్టారు అని విని వినిపించినట్లు ఎవరో అనడం అచ్యుత చెవిని పడింది. అయితే తలెత్తి చూసే ధైర్యం ఆమెకి లేకపోయింది. కరణం అంటే ఏంటి, నసీం అడగాలి అని ఆ రోజే నిశ్చయించుకుంది. అచ్యుతకి కాస్త ధైర్యం వస్తూ ఉంది. మెల్లమెల్లగా ఆఫీసు పరిసరాలు అలవాటవుతూ ఉన్నాయి. రోజూ రైల్లో రావడం వెళ్ళడం కాస్త బాగానే ఉంది. ఇంటికి తండ్రి పేరున ఒక కార్డు రాసింది. తను ఉద్యోగంలో చేరానని, ఇల్లు కుదిరాక అడ్రస్ అవి రాస్తానని, ఈలోగా విషయాలుంటే డాక్టర్ నసీం అడ్రస్కు తన పేర ఉత్తరం రాయమని. వారం రోజులకి తండ్రి దగ్గర నుండి కార్డు వచ్చింది. ఉద్యోగంలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. అన్నయ్య పెళ్లి చేయాలని మీ అమ్మ గొడవ చేస్తోంది అని. తండ్రికి రాసినప్పుడే నిర్మలకి రాసింది. శశిధర్ చాలా సహాయం చేశాడని, ఆఫీసులో ఇతర స్టాఫు హెడ్ గుమస్తా ఆయన పేరు కరణమని అందరూ అంటున్నారు. చాలా మంచివాడు, తనకు అన్ని పనులు నేర్పుతున్నారు. క్యాంపుకి వెళ్ళినప్పుడు టీఏ బిల్స్ ఎలా రాయాలో కూడా నేర్పాడు. అంతా బాగానే ఉంది. మా మెడికల్ ఆఫీసర్ మటుకు దుమ్దుమ్లాడుతూ ఉంటాడు అని రాసింది. దానికి రెండో రోజునే నిర్మల నుంచి జవాబు వచ్చింది. ఓసి వెర్రిమొహమా, కరణం అంటే అది పేరు కాదు. 6000 నియోగులు, బ్రాహ్మలు, బ్రహ్మాండమైన తెలివితేటలు కలవాళ్ళు. ఆయన దగ్గర జాగ్రత్తగా ఉండు. ప్రతిదానికి ఆ హెడ్ గుమస్తా మీద ఆధారపడితే ముందు ముందు నిన్ను కీ ఇచ్చిన బొమ్మం చేసి ఆడిస్తాడు. ఓసి బొడుద్దాయి, అతని పేరు ఎంతమంది పిల్లలో కనుక్కో. పిల్లలు ఎక్కువ మంది ఉంటే నిన్ను డబ్బు కోసం పీడించుకుని తింటాడు. అప్పడిగితే చచ్చినా ఇవ్వకు అంటూ ఉపదేశాలు గుప్పిస్తూ జవాబు రాసింది. ఆ తర్వాత ఆఫీసు ప్యూన్ అడిగింది కరణంగారి పేరేంటని. ఆయన పేరు భాస్కర రామయ్య గారు. అందరూ భాస్కరం అని పిలుస్తారు. ముగ్గురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. ఆయన భార్య చాలా మంచి ఆవిడ. పెద్దమ్మాయికి ఈ మధ్యనే పెళ్లి చేశారు. పెద్ద కొడుకు లెక్చరర్గా పనిచేస్తున్నారు. ఇంకా పెళ్లి కాలేదు అంటూ భాస్కరం గారి ఇంటి పేరుతో సహా వివరంగా అన్ని విషయాలు ఏకరువు పెట్టాడు. ప్యూన్ కోటప్ప వాగుడుకాయ. ఆఫీసులో స్టాఫ్ గురించి అతనికి తెలిసిన విషయాలు పై ఆఫీసర్ కూడా తెలియదు. అచ్యుత ఒక రకంగా రొటీన్లో పడిపోయింది. ఆమెకు బందర్లోనే ఇల్లు వెతికి పెట్టారు భాస్కరం గారు. బొచ్చుపేటలో ఒక ముస్లిం ఇంట్లో ఒక వాటా, 2 గదులు వసారా ఉన్న వాటా అద్దెకుందని చెప్పి అచ్యుతాన్ని వెంటబెట్టుకుని తీసుకెళ్లి చూపించారు. గదులు బాగానే ఉన్నాయి. పక్క వాటాలో ఇంటివారి కుటుంబం, వాళ్ళకి ముగ్గురు పిల్లలు, 10 ఏళ్లలోపు పిల్లలు, 35 రూపాయల అద్దె, కరెంటు ఛార్జీలు 15. మొత్తం నెలకి 50 రూపాయల అద్దెతో తన ఉద్యోగ జీవితంలో తనకంటూ ఒక ఇల్లు ఏర్పరచుకుని నిర్మలకి వెంటనే ఈ శుభవార్త ఉత్తరం రాసింది.
అచ్యుత ఉత్తరం చదువుతుంటే నిర్మలకు ఒకవైపు కోపం, మరోవైపు జాలి రెండూ కలిగాయి. ఎంత చదువుకున్నా, ఎన్ని విభేదాలు లేవని పైకి గొప్పలు చెప్పుకున్నా ఈ మనుషులింతే. ఈ కుల పట్టింపులు మారవు. భాస్కరం గారు బహు తెలివిగా అచ్యుతని ముస్లిం పొరుగున ప్రవేశపెట్టాడు గాని తన ఇంటి పక్కన గాని అదే వీధిలో గాని ఇల్లు చూపించలేకపోయాడు. ఆయనలో గల లౌక్యం ఈ పిచ్చిది అర్థం చేసుకోలేకపోయింది. బహుశా ఆయన ఇంకే పొరుగున ప్రయత్నం చేసుండడు, కారణం కదా. కోపం జాలి మిళితమై తనలో తాను నవ్వుకుంది. హోటల్ క్యారియర్ తెప్పించుకుంటున్నాను. ఇంట్లోకి ఏమేమి సామాన్లు కొనుక్కోవాలో నువ్వు ఒక్కసారి వచ్చి ఏర్పాటు చేసి వెళ్ళవా అంటూ నిర్మలకి 2-3 ఉత్తరాలు రాసింది. పీజీ కోర్సుకి ఎంట్రన్స్ హడావిడిలో ఉన్నాను, నీ కాళ్ళ మీద నువ్వు నిల్చోవడం నేర్చుకో అంటూ జవాబు రాసింది నిర్మల.